telangana లో ఏదైతే మామునూరు మామునూరు ఎయిర్పోర్ట్ ఉందో ఈ భూ నిర్వాసులు అయితే పెద్ద ఆందోళన అయితే చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తీవ్ర ఆందోళన అయితే జరుగుతుంది. వరంగల్ జిల్లాలోని మామునూరు ఎయిర్పోర్ట్ భూ నిర్వాసితులు సో ఆందోళనకు దిగారు. నక్కలపల్లి, గుంటూరు పల్లి, నల్లకుంట, గాడిపల్లి గ్రామస్తులు నిరసన అయితే చేపట్టారు. సర్వే నిలిపివేసి వెళ్ళిపోవాలంటూ ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, తహసీల్దార్ నాగేశ్వరరావు, రెవెన్యూ అధికారులను సో రైతులైతే అడ్డుకున్నారు. తమ ఊరికి వచ్చే రోడ్లకి ప్రత్యామ్నాయ మార్గం కావాలని, రైతులకు మార్కెట్ ధరకి తగినట్లుగా పరిహారం ఇస్తేనే భూములు ఇస్తామని తెలిపారు. అప్పుడే సర్వే చేసేందుకు అనుమతిస్తామని చెప్పారు. జై జవాన్ జై కిసాన్ అని సుమారు రెండు వందల మంది రైతులు నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీగా మోహరించారు. ధర్నాకు అనుమతి లేదని, ఆందోళన విరమించాలని పోలీసులు రైతులకు సూచించారు. అయినప్పటికీ అన్నదాతలు ఆందోళన కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఎయిర్పోర్టుకు భూమి ఇవ్వాలంటే ఖచ్చితంగా మార్కెట్ ధర చెల్లించాలని, ఊరికి ప్రత్యామ్నాయ మార్గాలు అయితే రోడ్లు అయితే వేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ ఆందోళన అయితే జరుగుతుంది వరంగల్లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.